నాకు బాగా గుర్తు, మా మల్లేశం సార్ ఉన్నాడు. ఇరవై మూడు నాడు తెలంగాణ ఎంతకు పోయింది? డిసెంబర్ ఇరవై మూడు నాడు మన సిద్దిపేట పాత బస్టాండ్ కాడ డిసెంబర్ ఇరవై నాలుగు నాడు దీక్షా శిబిరం స్టార్ట్ చేసినాం. ఇరవై మూడు వాపస్ పోగానే ఇరవై నాలుగు తారీఖు నాడు దీక్షా శిబిరం తెల్లారే స్టార్ట్ చేసినాం. ఎన్ని రోజులు నడిపినాం? పదిహేను వందల ముప్పై ఒక్క రోజులు నడిపినాం ఆ దీక్షా శిబిరాన్ని. డిసెంబర్ ఇరవై మూడు వచ్చిన తెలంగాణ వెనకపోతే డిసెంబర్ ఇరవై నాలుగు నాడు పాత బస్టాండ్ కాడ దీక్షా శిబిరం ప్రారంభిస్తే పదిహేను వందల ముప్పై ఒక్క రోజులు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు గెజిట్ నోటిఫికేషన్ వచ్చి తెలంగాణ ప్రభుత్వం కొలువు తీరేదాకా దీక్షా శిబిరం నడిపినటువంటి గొప్పతనం. ఒకరోజు నిరాహార దీక్ష, రెండు రోజులు, మూడు రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు, రెండేళ్లు, మూడు నెలలు, ఏడాది చేస్తే దమ్కొత్తాం. ఏడాది కాదు, రెండేళ్లు కాదు, మూడేళ్లు కాదు, నాలుగేళ్ల దాకా చేసినాం దాదాపు. అంటే ఎంత గొప్ప ఉద్యమం. నాకు గుర్తులేవు కానీ పేర్లు. వంగ గాలిరెడ్డి సార్ ఉంటుండే, స్వాతంత్ర సమరయోధుడు. పాపం ముసలి ఇంకా ఉన్నాడు పెద్ద మనిషి రంగదాంపల్లి. కుంటుకుంటా కుంటుకుంటూ వస్తుండే పొద్దుగాల డ్యూటీ లెక్కనే. వంగ గాలిరెడ్డి సార్ అంటే పాపం కీర్తిశేషులు రిటైర్డ్ టీచర్ ఉండే మారెడ్డి హనుమంత్ రెడ్డి సార్, మా బూర మల్లేశం సార్, మా కమలాకర్ రావు గారు అయితే స్పీచ్ కొట్టి కొట్టి మైకే అడిగిపోయింది. ఆయన ఒక సర్పంచ్ సాబ్ ఉండే కమలాకర్ రావు గారు. మా అహ్మద్ ఉంటుండే పాపం పొద్దుగాల లేవగానే సాఫ్ చేసుడు, కుర్చీలేసుడు, టెంట్ వేసుడు, పూలదండలు తయారు పెట్టుడు, జ్యూస్ తయారు చేసుడు మా అహ్మద్ వంతుంటుండే. అహ్మద్, మన గంగాపూర్ మూర్తి అశోక్ రెడ్డి, ఇట్లా ఒక్కరు కాదు, మన మయూరి భాస్కర్ పాటలు పాడుతుండే పాపం రోజు వాళ్ళ టీం పాటలు పాడుతుండే. మయూరి భాస్కర్, ఫసియుద్దీన్ సాబ్, గౌస్ మొయ్యుద్దీన్ సాబ్, మా అన్న గుండు సీనన్న, రా రిటైర్డ్ టీచర్ రామచంద్రం సార్ కరోనాలో చనిపోయింది పాపం. మా బాలరంగం అన్న, ఒక్కరు కాదు ఇట్లా నాకు పేర్లు మర్చిపోతే అబ్బట్టుకోకరు కానీ కొన్ని వందల మంది. అసలు మహిళలు కూడా రోజు వచ్చి కూర్చుందరు, రోజొక్క బ్యాచ్, రోజొక్క బ్యాచ్. అసలు సిద్దిపేటలో దీక్ష చెయ్యని మనిషే లేడిగా నాకు తెలుసు. పాలమాకులలో శిబిరం, సిద్దిపేటలో శిబిరం, గజ్వేల్ మా ప్రతాపన్న కూడా చేసిండు దీక్ష గజ్వేల్, తెలుగుదేశంలోనే కానీ చేసిండు, నిరాహార దీక్ష చేసిండు. అట్లా గజ్వేల్లో కూడా ఒక దీక్షా శిబిరం నడిచింది, చాలా చోట్ల నడిచినాయి. దుబ్బాక అయితే అసలు ఉద్యమాలకు పెట్టింది పేరు ఉద్యమాల కోట మా దుబ్బాక. మా కొత్త ప్రభాకర్ అన్న నాయకత్వంలో, రామలింగన్న నాయకత్వంలో ఎన్నో ఉద్యమాలు దుబ్బాకలో కూడా దీక్షా శిబిరాలు నడుస్తుండే. అట్లా పదిహేను వందల ముప్పై ఒక్క రోజులు దీక్షా శిబిరం నడుపుడంటే పిల్లల మాట నాది. ఎంత గొప్ప ఉద్యమం అసలు తెలంగాణ ఉద్యమం. రాస్తే రామాయణం అంతా అంటారు చూడు, అట్లా అంత గొప్ప చరిత్ర ఈ తెలంగాణ ఉద్యమాన్ని. ఇంత గొప్ప ఉద్యమం జరిగి ఇన్ని పోరాటాలు, ఇంతమంది విద్యార్థుల త్యాగాలతోని మళ్ళీ ఆ యూపీఏ ప్రభుత్వం దిగొచ్చి పార్లమెంట్లో బిల్లు పెట్టి పాస్ చేసింది. తెలియదు ఆ పెప్పర్ స్ప్రేలు, గిప్పర్ స్ప్రేలు, ఆ లగడపాటి కథలు తక్కువ కొట్లాడుమా మేము. ఆ ఆర్టీఓ ఆఫీస్లో ఫోటో చూపించిరాడ. ఆర్టీఓ ఆఫీస్లో లగడపాటి పోతే నేను ఉరికి నెలకు ఇక కొట్లాడినా ఇక కొట్లాడిన నా అంగంత చిరిగిపోయింది. ఆడ ఫోటో చూస్తే మళ్ళీ యాదికి వచ్చింది నాకు ఇవాళ. గంత కొట్లాడినాం ఆ రోజుల్లో. సో ఆ జ్ఞాపకాలు గుర్తొస్తే నిజంగా ఎంతో సంతోషం కలుగుతుంది. జీవితంలో తెలంగాణ రాష్ట్ర సాధన కంటే ఆ రాష్ట్ర సాధనలో నేను సైతం ఒక కార్యకర్తను అనే తృప్తి కంటే ఇంకా గొప్ప తృప్తి బహుశా ఇంకేముండదు. స్వాతంత్రోద్యమంలో ఆనాడు గాంధీజీ గారి నాయకత్వంలో పనిచేసిన ఆ స్వాతంత్ర పోరాట యాదు పోరాట యోధులది ఎంత గొప్ప అనుభవమో, ఎంత గొప్ప తీపి జ్ఞాపకమో, తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ నాయకత్వంలో పనిచేసిన మనందరిది కూడా అంత గొప్ప అనుభూతి, అంత గొప్ప త్యాగం, అంత గొప్ప కృషి. ఎందుకంటే ఆ రోజు ఏ తెలంగాణ వస్తుందా, ఇంకెక్కడ వస్తుంది, ఇది అయ్యే పనా, ఈ బక్కపల్సంద్రం అయితే అవుతుందా, ఏ టీఆర్ఎస్ పార్టీ అమాసకు పుట్టింది ఏదో పుణ్యానికి పోతుందని ఒకడు, మగల పుట్టింది పబ్బల పోతుందని ఒకడు, ఏ గీ టీఆర్ఎస్ తోనే ఏమవుతుందని ఒకడు. అటువంటి టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సాధించి ఎంత అద్భుతంగా కేసీఆర్ గారు తీర్చిదిద్దారో ఇవాళ మనం గుర్తు చేసుకోవాలి. ఈ Revanth రెడ్డి ఈయన ఒకనాడు జై తెలంగాణ అన్నాడా? రాజీనామా పెట్టిండా? ఏమైనా ఒక్క కేసు ఉన్నది ఆయన మీద? కేసీఆర్ మీదనో, నా మీదనో, మా ప్రభాకరన్న మీదనో, మా చచ్చిపోయిన లింగన్న మీదనో అసలు ఎన్ని కేసులు? మూడు వందల యాభై నాలుగు వందల పోలీస్ స్టేషన్ల కేసులు ఉంటుండే మా మీద. ఎన్ని రైల్వే కేసు, ఈ కేసు, ఆ కేసు, మీలో కూడా చాలా మంది మీద పది కేసులు, ఇరవై కేసులు అయిన వాళ్ళే మీరందరూ కూడా. ఈడ ఉన్న ప్రతి ఒక్కరి మీద కేసు అయిన వాళ్ళమే. ఈ Revanth రెడ్డి అంటే ఏమన్నా జై తెలంగాణ అన్నాడా? ఒక కేసు అయిందా? ఒకనాడు రాజీనామా పెట్టిండా? ఒక్కనాడు అమరుల దగ్గరికి పోయి నాలుగు పూలు పెట్టి అమరులకు జోహార్ అన్నాడా ఈ మనిషి? ఓ పూలు పెట్టినోడు కాదు, ఓ జై తెలంగాణ అన్నోడు కాదు, ఓ రాజీనామా చేసినోడు కాదు. ఈయన కూడా ఇవాళ పెద్దగా మాటలు మాట్లాడబట్టే ఆ కేసు అయింది, ఓటుకు నోటు కేసు అయింది, దొంగ కేసు అయింది, తెలంగాణ ఉద్యమ కేసు లేదు. అయితే ఈయన అంటాడు, ఇంకా నేను ఈయన అంటాడు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాడట. ఏం చేస్తావు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే? నవంబర్ ఇరవై తొమ్మిది అలుగునూరు చౌరస్తా కరీంనగర్ లో కేసీఆర్ ను అరెస్ట్ చేసిన ఆనవాళ్లు లేకుండా చేస్తావా? ఖమ్మం జైల్లో కేసీఆర్ ను మూడు రోజులు పెట్టిన ఆనవాళ్లు లేకుండా చేస్తావా? డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ రాష్ట్ర ప్రకటన సాధించిన ఆనవాళ్లు లేకుండా చేస్తావా? ఏ ఆనవాళ్లు లేకుండా చేస్తావు? అసలు ఆనవాళ్లు లేకుండా చేస్తా అంటూ జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలంగాణను సాధించి ప్రమాణ స్వీకారం చేసిన ఆనవాళ్లను చరిత్రను మలిపేస్తావా? ఏం మలుపుతావు నువ్వు? కేసీఆర్ లేని తెలంగాణ ఉందా? కేసీఆర్ లేకపోతే నవంబర్ ఇరవై తొమ్మిది లేదు, కేసీఆర్ లేకపోతే డిసెంబర్ తొమ్మిది లేదు, కేసీఆర్ లేకపోతే జూన్ రెండు లేదు, కేసీఆర్ లేకపోతే తెలంగాణ రాష్ట్రం లేదు. ఇవాళ ఇంత గొప్పగా కేసీఆర్ చేస్తే ఈయన ఆనవాళ్ళు మలుపుతా అంటాడు. అవును, నీ మరక తెలంగాణ ఉద్యమంలో నీ మరకను మలిపేయలేవు Revanth రెడ్డి, గుర్తుపెట్టుకో. జై తెలంగాణ మీద తుపాకీ పట్టుకొని బయలుదేరిన మరక నిన్నెప్పుడూ వెంటాడుతూనే ఉంటది. తెలంగాణ ఉద్యమంలో రాజీనామా చేయకుండా వెన్ను చూపిన మరక నిన్ను వెంటాడుతూనే ఉంటది. ఒక్కనాడు అమరులకు రెండు పువ్వులు పెట్టని మరక నిన్నెప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నీ మాటలు ఎన్ని మాట్లాడినా కేసీఆర్ కీర్తిని నువ్వు తుడిసేయలేవు, తుడిసేయలేవు. ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం కేసీఆర్ పేరు చరిత్రలో ఎప్పుడూ నిలిచే ఉంటుందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే మనం ఎన్నో గొప్ప కార్యక్రమాలు జరిగాయి. తెలంగాణ రాష్ట్రం సాధించినాక ఈ రాష్ట్రం దేశంలో అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపిండు కేసీఆర్. పర్ క్యాపిటా ఇన్కంలో, జిఎస్డిపిలో, త్రాగునీటి సమస్య పరిష్కారం చేయడంలో, కోటి ముప్పై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు ఒక్కొక్క కాలానికి పంట పండించడంలో, నిరంతరాయ విద్యుత్ సరఫరాలో దేశానికి దిక్సూచిగా కేసీఆర్ నిలిపిండు. మరి సరే, దురదృష్టం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. ఏమున్నది? ప్రజలకు ఎన్నో మాటలు చెప్పిండు. ఆరు గ్యారంటీలు అన్నారు, వంద రోజుల్లో ఇస్తామన్నారు. ఆ రోజు మనం ఎల్ఆర్ఎస్ తెస్తే ఎల్ఆర్ఎస్ పథకాన్ని ఆ రోజు ఎల్ఆర్ఎస్ పథకం తెస్తే లేలే ఎల్ఆర్ఎస్ వీళ్ళు పైసలు తీసుకుంటారంటే మేము వస్తే ఫ్రీగా చేస్తామన్నారు. ఇప్పుడు చేసిండ్రా? ముక్కు పిండి ఎల్ఆర్ఎస్కి ఇలా డబ్బులు వసూలు చేస్తున్నారు. అన్ని డబుల్ గేమ్, అన్ని అబద్ధాల మాటలు మాట్లాడుతూ ఇవాళ చేస్తా ఉన్నారు. ఏ నిర్ణయం కూడా ఒక్కట్లేదు. ఫార్మాసిటీ రద్దు అన్నాడు, ఇప్పుడేమో ఫార్మాసిటీ ఉంటది అంటాడు. హైదరాబాద్ లో పది గంటలకే దుకాణాలు బంద్ అన్నాడు, లేలే ఒంటి గంట దాకా ఉంటది అన్నాడు. మొన్న గిరిజనులు కొట్టిన దెబ్బకు లగచర్లలో ఇవాళ వెనక్కు తగ్గిండు. మొన్నటిదాకా ఏమన్నాడు? లగచర్లలో ఫార్మాసిటీ కాదు ఇండస్ట్రీ కడతా అన్నాడు. ఇప్పుడు గిరిజనులు తిరగబడితే ఇవాళ లగచర్ల భూసేకరణ నోటిఫికేషన్ ను రద్దు చేసుకున్నాడు ఇవాళ Revanth రెడ్డి. అట్లా అన్నిట్లలో ఆగమాగమే, ఏ నిర్ణయం కూడా సరిగా లేదు. మెట్రో రైలు రద్దు అంటాడు, ఫార్మాసిటీ రద్దు అంటాడు, ఇప్పుడు లగచర్ల కూడా రద్దయింది. హైడ్రా హైడ్రా అన్నాడు, పేదల ఇల్లు కూల్చిండు. ప్రజలు తిరగబడితే లేదా ఇక కూలగొట్టం ఇక కూలగొట్టం, కొత్తవి మాత్రం అప్పం పాతవి కొట్టము అంటాడు. మూసీ మూసీ అన్నాడు, మూసీలో పేదలు తిరగబడితే ఆడ కూడా వెనకకు తగ్గిండు. అంటే అన్నీ ఆగమాగమే.
వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అన్నారు, కొత్త ఇచ్చినవి అయితే ఏమీ లేవు. హైదరాబాద్లో అంటుండు, మన వరంగల్ అన్నాడు, ప్రజలు ఏం కోల్పోయిండ్రు, నేను అన్ని చేసిందట. ఏం కోల్పోయిండ్రు? నువ్వు వచ్చినాక రైతు బంధు కోల్పోయింది, నువ్వు వచ్చినాక మా అక్క చెల్లెలు బతుకమ్మ చీరలు కోల్పోయింది, నువ్వు వచ్చినాక మా అక్క చెల్లెళ్ళు దవాఖానకు పోతే కేసీఆర్ కిట్టు కోల్పోయిండ్రు, న్యూట్రిషన్ కిట్టు కోల్పోయిండ్రు మా అక్క చెల్లెలు. నువ్వు వచ్చిన తర్వాత అన్ని పోవుడే, బస్సు తప్ప అంత తుస్సే మా చెల్లె అన్నట్టు, అంత తుస్సే. ఏం చేసినావు నువ్వు? ఆ బస్సులు కూడా సంఖ్య తగ్గించినావు. రోజుకు నాలుగు ట్రిప్పులు వస్తే ఇప్పుడు రెండు ట్రిప్పులే వస్తుంది. బస్సుల సంఖ్య తగ్గించి కూడా విద్యార్థులకు, పేదలకు ఇవాళ గోస పుచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అయినా మనందరం కూడా ఒకటే, మనం ఇవాళ ఏనాటికైనా ఈ తెలంగాణ మీద కేసీఆర్ గారికో మనకుండే ప్రేమ ఈ కాంగ్రెస్ వాళ్ళకో ఇంకో పార్టీకి ఉంటుందా? ఎందుకంటే పోరాడి తెలంగాణ తెచ్చిన వాళ్ళం, పేగులు దిగదాకా కొట్లాడి తెలంగాణ తెచ్చిన వాళ్ళం, చావు నోట్లో తలబెట్టి తెచ్చినోడు కేసీఆర్ తెలంగాణ. ఈ కేసీఆర్ కున్న ప్రేమ ఈ కాంగ్రెస్ వాళ్ళకో ఇంకోళ్ళకో ఉండదు. అందుకే మనం డెఫినెట్ గా ఈ స్ఫూర్తితో ముందుకు పోదాం. ఇవాళ కేసీఆర్ దీక్షా దివస్ స్ఫూర్తిలో మనం కూడా ఒక సంకల్ప దీక్ష తీసుకుందాం. ఏమని సంకల్పం? ఈ ప్రజా వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించేదాకా ఆనాటి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో అందరం ఒక్కటై కదులుదాం. ఈ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను, ప్రజల కష్టాలను ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ పార్టీ పోరాడుతుంది, ప్రజలకు అండగా నిలబడుతుంది. లగచర్ల ఇవాళ బీఆర్ఎస్ పోరాట ఫలితం ఇవాళ వాళ్ళు నోటిఫికేషన్ రద్దు చేసుకున్నారు. హైడ్రా ఆగిందంటే బీఆర్ఎస్ పోరాట ఫలితం ఇవాళ హైడ్రా బంద్ చేసుకున్నది ప్రభుత్వం. అట్లనే మనం రైతుల పక్షాన, మహిళల పక్షాన, విద్యార్థుల పక్షాన, యువకుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన ఈ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్న ఈ కాంగ్రెస్ పైన పోరాడదాం. దీక్షా దివస్ పూర్తిగా మనందరం కూడా కొత్త ఉత్సాహంతో ఆనాటి ఉద్యమ స్ఫూర్తితో ముందుకు సాగుదాం. మళ్ళీ మన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తెచ్చుకుందామని మీ అందరికీ కూడా మనవి చేస్తూ.